ఉంటే ఒక ఒక సవాల్‌గా ఏమన్నా ఫీల్ అవుతున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒక పెను సవాల్‌గా మారే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆ సవాల్ తీసుకుంటేనే ఇక్కడికి వచ్చారు.
అదే. అవును.
ఆచరణ ఎలా ఉందన్నటువంటిది ఒక 6 నెలల వాళ్ళకి బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలా?
హ్మ్.
6 నెలల దాకా మనం వాళ్ళు ఏం చేయరు చేయరు అనేటువంటిది ఏదో పెళ్ళికెళ్ళి పిల్లిని ఎంటబెట్టుకెళ్ళినట్టుగా ఎందుకు మాట్లాడుకోవాలి?
హ్మ్. హ్మ్.
పూర్తి అవకాశం ఇవ్వాలి.
అవును. హ్మ్.
6 నెలల లోపు ఇవన్నీ సెటరైట్ చేసుకుంటారు.
హ్మ్.
నేను అనుకోవడం 6 నెలల లోపు పెన్షన్ సిస్టమ్ అది ఇచ్చేస్తారనుకుంటున్నా, పోలవరం దారికి పెడతారనుకుంటున్నా, రాజధాని దారికి వచ్చేస్తుంది అనుకుంటున్నా, లైన్లో పెడతారు.
మెయిన్ రేపు. అవును. ఒకటో తేదీ. హ్మ్. హ్మ్. పెడతారు ఇమ్మీడియేట్‌గా.
మిగతాది అప్పటి ఆ తర్వాత నుంచి ఏం జరుగుతుందన్న చర్చ నడుస్తుంది.
అన్నా క్యాంటీన్ ఒకటి ఏదో
అన్న క్యాంటీన్ వెంటనే చేస్తానని అది మంచి పని.
హుహు. ఇమ్మీడియేట్‌గా చేసేస్తారు.
jagan ఎట్లయితే తను వచ్చిన తర్వాత ఇస్తానన్నాడు, ఆ తరహాలో ఇక్కడ అన్న క్యాంటీన్లు వెంటనే అన్నం పెట్టేబోతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగితే చాలా మంచిగా, చాలా గ్రేట్ ఇష్యూ అనమాట, అచీవ్మెంట్ అని చెప్పచ్చు.
హ్మ్. తిరుమల నుంచే ప్రక్షాళన చేయడం అంటే ఏంటి? అక్కడి నుంచి ఆయన ఏమన్నా ప్రకటిస్తారా?
చెప్పారు కదా, తిరుమల కొండపైన వ్యవహారాలని ప్రక్షాళన చేయడం. అక్కడ ఏంటంటే ఒక కొత్త విషయం బయటపెట్టారు ఆయన.
హుహు. హ్మ్.
ఎవరు పెళ్ళిళ్ళకు కూడా తిరుమల నుంచి ఫోటోలు వెళ్తున్నాయి అనేసి. అది అసలు సంప్రదాయం ఎప్పుడూ లేదు, దేవుణ్ణి వీధుల్లోకి తీసుకెళ్తున్నారని.
హుహు.
మరి అది జరుగుంటే 5 ఏళ్ల నుంచి ఏ మీడియా కవర్ చేయకపోయి ఉండాలి.
హుహు. హుహు. హ్మ్.
ప్రాక్టికల్గా మనకు తెలిసింది ఏంటంటే కళ్యాణ మహోత్సవాలు బయట పెడుతుంటారు. రాజశేఖర టైంలో కూడా జరిగింది దళిత గోవిందం అని.
అవును. తిరుమాడ వీధుల్లో జరుగుతా ఉంటాయవి. ఆ!
బయట కూడా పట్టణాల్లో కూడా పెట్టేవాళ్ళు కదా కళ్యాణోత్సవం అనేసి.
ఆహా! ఆ! ఓకే. అవును. హ్మ్. అంటే అవి ఉత్సవ విగ్రహాలే గదా!
మనకు గుర్తు.
తీసుకెళ్ళి.
ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళేది, మూల విరాట్ని ఎవరు తీసుకెళ్తారు అందరినీ వాడుకుంటుంది, కానీ అది అసలు ముట్టుకునే ఇష్యూ కూడా కాదు.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఉత్సవ విగ్రహాలదే. అలాంటి దాన్ని ఈయన వ్యతిరేకిస్తున్నట్టుంది. దాన్ని.
హ్మ్.